కులాల మధ్య చిచ్చులు రేపడం అయిపోయింది. ఇప్పుడు మతాల మధ్య చిచ్చు రేపడానికి చూస్తున్నారనే చెప్పుకోవచ్చు. లడ్డు వివాదంలో ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు లడ్డు వివాదం ప్రసారం చేసి లడ్డులో కల్తీ నెయ్యి జరిగింది, జంతువులకు సంబంధించింది కలిపారు అని ప్రకటించిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు 11 రోజులు దీక్ష తీసుకుంటున్నా అనే విధంగా ప్రకటించి, ఈ కల్తీ మొత్తం గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే జరిగింది అనని తీవ్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇరుసుకుపడ్డారు. అదేవిధంగా మతాల మధ్య చిచ్చు రేపే విధంగా చర్చిల్లో జరిగితే ఊరుకుంటారా, మసీదుల్లో జరిగితే ఊరుకుంటారా అనే విధంగా రెచ్చగొట్టారు. అదేవిధంగా కాకుండా అయోధ్యకు కానీ తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఇక్కడి నుంచే లడ్లు పంపించారు. ఆ లడ్డుల్లో కల్తీ జరిగిన నెయ్యిని కలిపి పంపించారు అనే విధంగా గతంలో దీక్ష తీసుకున్నప్పుడు కానీ కామెంట్ చేశారు మన ఉప ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు నిన్న ఏదైతే తిరుపతిలో వారాహి సభ వేదికగా సభ పెడుతూ ఆ సభలో మేము జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం లేదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద మేము కామెంట్ చేయలేదు అని ప్రకటించాడు. చూడండి మరి, గతంలో కానీ మనం కొన్ని వీడియోలు చేసుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు లడ్డు మీద తప్పుడు ప్రసారం చేస్తున్నారని, తప్పుడు ప్రసారం చేశానని ఆ బాధతోటి దేవుణ్ణి మన్నించాలని కోరుకుంటూ దీక్ష తీసుకుంటున్నాడు అని చేశాం. 100% అది వాస్తవం ఇప్పుడు. ఎందుకంటే తప్పుడు ప్రచారం చేశారు కాబట్టే దీక్ష తీసుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు నిన్న సభలో కానీ పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకున్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు తప్పు లేదు, ఇది మేమే తప్పు చేశాము, మేమే తప్పుడు ప్రచారం చేశాము, మేమే తప్పుడు ప్రచారం చేశాము తిరుమల తిరుపతి లడ్డు మీద జగన్మోహన్ రెడ్డి గారు తప్పు లేదు అని. అదేవిధంగా ఇప్పుడు లడ్డు కోసం కాదు, గతంలో ఏదైతే విగ్రహాలు పడేశారు కదా, ఆ విగ్రహాలు పడేసినందుకు మేము ఈ దీక్ష తీసుకున్నాము అనని సనాతన ధర్మం సనాతన ధర్మం అని సనాతన ధర్మం గురించి లేవనెత్తారు. సనాతన ధర్మం కోసం నేను చచ్చిపోవడానికి సిద్ధమే, దానికోసం పోరాడడానికైనా సిద్ధమే, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఎవరైనా ఏ ఇబ్బంది వచ్చినా నేను అండగా ఉంటాను అని ఏయో పవన్ కళ్యాణ్ గారు చెప్పే మాటలకి చేసే పనులకి అసలు పొంతనే ఉండదు అన్నట్టుగా నిన్న సభ చూస్తే అర్థమవుతుంది.
అసలు దీక్ష తీసుకుంటుంది లడ్డులో కల్తీ జరిగింది కాబట్టి నేను దీక్ష తీసుకుంటున్నాను. అసలు జరగలేదు, ఎలా జరిగిందని అందరూ అడిగారు. ఎలా జరిగింది అసలు, మీరు దేన్ని నిర్ధారించుకున్నారు, ఎవరు చేశారు, చేసిన వాళ్ళని అరెస్ట్ చేయాలి కదా, లేకపోతే సిబిఐకి ఇవ్వచ్చు కదా అని. కోర్టు అడిగిన ప్రశ్నలకి చెప్పలేకపోయారు. ఇదంతా కల్తీ జరగలేదు, వీళ్ళు కల్తీ జరిగిందని తప్పుడు ప్రచారం చేశారని కోర్టే తీర్పునిచ్చింది. పవన్ కళ్యాణ్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి చెంప చెల్లుమనిపించుకున్న అనిపించింది కాబట్టి ఎటు తప్పించుకోవడం వల్ల లేక ఇలాంటి దీక్ష తీసుకొని మళ్ళీ వెనక్కి రాకూడదు కాబట్టి ఆ సభ పెట్టి సభలో సనాతన ధర్మం గురించి మాట్లాడి జనాలను డైవర్ట్ చేసే విధంగా చేశారే తప్ప మరొకటి లేనే లేదు. మొన్నటిదాకా కుల మతాల కులాల గురించి గొడవలు అయిపోయి ఇప్పుడు మతాల మధ్య చిచ్చు పెట్టడానికే ఒక కంకణం కట్టుకున్నారనే చెప్పుకోవచ్చు.